ఇక దళితుడిపై ఇంత క్రూరత్వమా, బట్టలు ఊడదీసి పోలీసులు ఇడిచుకెళ్లడం దారుణం. రాహుల్ మహబత్ కా దుకాన్లో ఇదేనా దళితుల పరిస్థితి? ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ కొట్టుకుపోవడం ఖాయం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ దళితుడిపై క్రూరంగా దాడి చేయడం ఆటవిక న్యాయమని అట్లే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. దళితుడి బట్టలు ఊడదీసి పోలీసులు లాక్కెళ్లిన తీరుని ఆయన తప్పుపట్టారు. రేవంత్ సర్కార్లో దళితులపై దాడులు పెరిగాయని విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ దాష్టికాలపై ఇప్పటికైనా రాహుల్ గాంధీ వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారంటూ మనం చేసినవి మర్చిపోయినాం. నేరేళ్ల ఘటన మర్చిపోయినట్టు సిరిసిల్ల, ఇంకా చాలా జరిగినాయి మన హయాంలో. లాకప్లో ఎంతమందిని ఎట్లా చంపిండ్రు అంటే అప్పటి పోలీసులు, ఆ పోలీసులు అప్పుడైనా అట్లే ఉన్నారు, ఇప్పుడైనా అట్లే ఉన్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ లీనియారిటీ అంటారు దాన్ని, మీరే వాళ్ళకి ఆ లిబర్టీ ఇస్తూ ఉన్నారు, ఏమన్నా చేసుకోర్రి, మా పనులు చక్కగా చేయరు కానీ మీరు ఏమన్నా చేసుకోరని చెప్పినట్టుగా ఏ ప్రభుత్వమైనా ప్రజల్ని ఇబ్బంది పెట్టమని చెప్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. పోలీసులు వాళ్ళు సొంత ఎజెండాతోనే పోతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇలా మీరు ఇలా జరిగిన విషయాన్ని తప్పుపడితే మరి ఇలా కాంగ్రెస్ నుంచి ఈ మాట కూడా వస్తుంది, మరి మీరు చేసినప్పుడు మీ హయాంలో జరిగిన తప్పిదాలు వాటన్ని గురించి కూడా మాట్లాడాలి కదా అంటారు.